ఇంకా కరెక్ట్ నాలుగు వారాలు ఉందన్న. సో సహజంగా ఇప్పుడు ఐపీఎల్ అయిపోతుంటే కొద్దిగా బాధ అనిపిస్తుంది అన్న, అరే తొందర అయిపోయింది ఇంకో వారాలు ఉంటే బాగుండు అన్నట్లుగా. సో బిగ్ బాస్ కూడా ఒక రెండు వారాలు ఎక్స్టెండ్ చేస్తే బాగుండు అనిపిస్తుంది అన్న.
సో నామినేషన్స్ వీక్లో అయితే ఓల్డ్ కంటెస్టెంట్స్ వచ్చి చేస్తున్నారు కదా,
అవును ఆ నామినేషన్ చేస్తాడు అంటే ఆల్రెడీ ఎలిమినేట్ అయిన వాళ్ళని తీసుకొచ్చి నామినేట్ చేయడం అంటే అసలు ఊహించలేను అసలు. పోకిరి లెవెల్ పెద్ద ఆ లెవెల్ ట్విస్ట్ కన్నా కూడా ఇది చాలా పెద్ద ట్విస్ట్ అనిపించింది. సో నిజంగా అంటే ఓకేనా, నిజంగా నువ్వు అవునని కాదన్నా వాళ్ళకున్న అడ్వాంటేజ్ అంటే వాళ్ళు ఒకరి మీద నామినేషన్ చేస్తారు, అవతల వాళ్ళ మీద తిరిగి నామినేషన్ చేయలేరు కాబట్టి తీసుకున్న పాయింట్ బాగా అనిపించింది. కానీ కానీ సోనియా అమ్మాయి తను ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయింది, తను వచ్చి నామినేషన్ చేస్తుంటే వ్యాలిడ్ పాయింట్ అనిపించలేదు. ప్రేరణ విషయం ఫ్లిప్ అవుతా అది జగమెరిగిన సత్యం అది. సో ఆ పాయింట్ అక్కడ కొత్త పాయింట్ ఏమని చెప్తుంది అనుకో, ఎందుకంటే తను చూస్తుంది బిగ్ బాస్ ఏమైనా కొత్తగా తను లాగ్ అయింది కాబట్టి కొత్త పాయింట్ చెప్తాను అనుకున్నా. రొటీన్గా ఒకటే స్టోరీ, నువ్వు ఫ్లిప్ అయినావు, నువ్వు నెగిటివ్ మాట్లాడినావు, అదే స్టోరీ చెప్పింది.
అంటే నిఖిల్ యష్మి విన్ అయ్యే ఛాన్స్ ఉంది, వాళ్ళు బయటికి వెళ్ళాలని చెప్పే ఇంటెన్షనల్గానే సోనియా నామినేషన్ వేసిందని అనుకోవచ్చా?
నాకైతే అన్న నువ్వు అవునాను కాదన్నా, మన సోనియా ఎవరు క్లోజ్ అన్న, సో నిఖిల్ క్లోజ్. సో నిఖిల్ గెలవాలనుకున్న వాళ్ళు బయటకు పంపించాలనుకోరన్న. సో నువ్వు అవునాను కాదన్నా యష్మితోనే కొద్ది లాస్ట్ వెళ్తే వెళ్ళిపోయే వీక్లో క్లోజ్ అయింది సోనియా. సో నువ్వు అవునాను కదా అట్లా గర్జు అంటే వాళ్ళ మీద కోపం లేకుండా వచ్చు, కానీ బయటకు వచ్చిన తర్వాత తనకు అర్థమైంది ఏంటంటే సో నేను వీళ్ళ వల్ల బ్యాడ్ అయిన ఉద్దేశంతో నేను షాక్ అయినా అసలు సోనియా నిఖిల్ని నామినేట్ చేయడం అసలు ఊహించలేదు నేనైతే. సో అవునాను కాదని తను ఏమని పెట్టుకుందంటే నిఖిల్ వలన కొద్ది బ్యాడ్ నేమ్ వచ్చిందన్న ఉద్దేశంతో నిఖిల్ని ఆ ప్రజలు కొద్ది సింపతి గెయిన్ అవుతారేమో, నా నా మీద కొద్ది నెగిటివ్ తగ్గుద్దేమో ఉద్దేశంతో నామినేట్ చేసాం. కానీ ఆ పాయింట్ కూడా పెద్ద అంత బలంగా అంత దృఢంగా అనిపించలేదు, స్ట్రాంగ్ అనిపించలేదు నువ్వు చెప్పాలంటే. సో తను చెప్పే పాయింట్ అయితే నువ్వు నువ్వు ఏదైనా మంచి మైండ్ గేమ్ ఆడినావా, నువ్వు ఇప్పుడు మంచి గేమ్ ఆడినా, చాలా గేమ్స్ ఆడు, కుప్పలు కుప్పలు ఆడినటువంటి గేమ్స్ నువ్వేమైనా ఆడినావా తల్లి, ఒకరోజు గేమ్ ఆడినావు ఏమంటే విశ్వప్రియక మాట్లాడతారు కామెడీ అంటావు, మా శేఖర్ భాష ఏమో డ్రైన్ అద్దుకుని తిని అంటావు, నువ్వే పెద్ద పెద్ద పదాలు వాడతావు లాగా నువ్వే. సో నువ్వు అట్లాంటి వ్యక్తి నువ్వు బయట ప్రజలు పంపించారు, నువ్వు వద్దని బయటకు పంపించారు, మరి నువ్వు లోపలికి వచ్చి వాళ్ళను బాటిల్ వేసుకుని ఎత్తి వాళ్ళు కొట్టి, సో నాకు అంత కామన్ సెన్స్ లేదన్న ఫీలింగ్ వచ్చింది. సో నాకు అనిపించిన పాయింట్ ఏంటంటే సో సోనియా ప్లేస్లో మన శేఖర్ బాషా ఓకే, మన బేబక్క ఓకే, సో ఇంకా చాలా మన నయన నైనిక కానీ, సో మన కిరాక్ సీత కానీ వీటిని తీసుకుంటే కొద్దిగా బాగున్న ఫీలింగ్ వచ్చింది. సో చూడన్నా చూసే వాళ్ళకి అనిపిస్తుంది అంటే బాగా లోపల కుళ్ళు ఉంది, మాకు ఏదో గర్జు ఉంది అన్న ఫీలింగ్ వచ్చింది. ప్రేరణకు నామినేషన్ చేస్తుంటే ఇంత పస లేదన్న ఫీలింగ్ వచ్చింది అన్న.
సో శివాజీ గారు విష్ణుప్రియకి సపోర్ట్ చేయడాన్ని ఎట్లా చూస్తారు? నెంబర్ వన్లో పెట్టడానికి ఇంతకుముందు పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేశారు, విన్ అయ్యారు. ఇప్పుడు విష్ణుప్రియకి శివాజీ గారు అయితే సపోర్ట్ చేశారు, దాన్ని ఎట్లా చూస్తారు?
అన్నది సపోర్ట్ అని చెప్పరు అన్న, కొద్దిగా అంటే బూస్ట్ అప్ ఇచ్చినట్టు అనమాట, దాన్ని సపోర్ట్ అని చెప్పలేము. సో నువ్వు అన్నాను కాదన్న,
అంటే విష్ణుప్రియ బయట పెద్ద టాస్క్లలో సరిగా పర్ఫార్మెన్స్ లేకపోయినప్పటికీ సపోర్ట్ చేయడాన్ని ఎలా చూడొచ్చు అని అడుగుతున్నారు.
సో అని నేను చెప్తున్నా కదా నా సానకి కప్పు కొడతా అని చెప్పలే ఇట్లా, కానీ కానీ నువ్వు మంచిగా ఆడితే ఉండొచ్చమ్మా, నువ్వు ఫైనల్ వరకు వెళ్ళొచ్చమ్మా, నువ్వు కప్పు కొట్టొచ్చమ్మా అన్నాడు తప్ప అని నువ్వు కొడతావమ్మా అని అనలేదు. సో తను జస్ట్ బూస్ట్ అప్ ఇచ్చిండు అన్న. సో అంతేందుకు వాళ్ళ సొంత పేరెంట్స్ వచ్చి క్లియర్ అయిపోయి వాళ్ళ డాడీ వచ్చి ఇప్పుడు అమ్మ నువ్వు గేమ్ ఆడుతావు కానీ సొంత ఫ్యాన్స్ నేను తిడుతున్నారు, నువ్వు లవ్ ట్రాక్ ఏదైతే చేస్తున్నావు నచ్చట్లేదు అని వాళ్ళ డాడీ చెప్పిండు. అంతేందుకు వాళ్ళ పృథ్వీ వాళ్ళ మమ్మీ కూడా వచ్చి ఆ పృథ్వీ వాళ్ళ మమ్మీ ఆ కాలు మొక్కుతుంటే నువ్వు నా కూతురు లాంటిది అన్నాడు. అక్కడ నెగిటివ్ వైపు వచ్చింది. నువ్వు ఏదైతే లవ్ పృథ్వీతో పృథ్వీరాజు రాజ్యం అని చేసుకున్నావో ఆ రాజ్యం వద్దని వాళ్ళ అమ్మ చెప్పినప్పుడు నువ్వు దూరంగా ఉండాలి. అంతే నిన్న వాళ్ళ చెల్లి వచ్చి నువ్వు ఒకరితో ఉంటున్నావు అది వద్దని చెప్పింది తప్పితే ఆమెకు అర్థమవుతలేదు విష్ణుప్రియకి. తనకున్న ఫేము, తనకున్న టాలెంట్, తనకున్న ఆ మేనరిజం నిజంగా తను వాడుకుంటే తను ఇప్పుడు టాప్ ఫైవ్ వరకు వెళ్ళే క్యాండిడేట్ తను కావాలని నిజంగా ఆ ఫీల్ పోయిందన్న నాకైతే.
సో సో శివాజీ గారు చెప్పిన తర్వాత విష్ణుప్రియ మారే ఛాన్స్ ఏమన్నా ఉంటుందంట?
మారితే చాలా బాగుంటుంది అన్న. ఇంకా నార్మల్ ఉన్నాయి, యష్మి కూడా మారింది, నైట్ నైట్ మారిపోయింది. యష్మి నిఖిల్ ఎంత క్లోజ్ అన్న వాళ్ళు. సో నిజంగా సోని వచ్చి వార్లు వేసుకొని నామినేషన్ చేస్తుంటే వాళ్ళిద్దరు కొట్లాడుతుంటే అరే వాళ్ళు నిన్న ఒక ఫ్యామిలీ ఆడియన్స్ చెప్పింది మాకు పాత యష్మి కావాలని చెప్పింది శ్రీ సత్య. నిజంగా అరే వన్ నైట్లో ఓవర్ నైట్లో మన యష్మి చేంజ్ అవుతుంటే అరే చాలా బాగుంది, కొద్దిగా పాజిటివ్ వేరే ఛాన్స్ అయితే. ఎందుకన్నా వాళ్ళ డాడీ వచ్చి అందరికీ మా అమ్మాయి మా తప్పు చేసిన సారీ అని చెప్తుంటే కొద్దిగా సింపతి కార్నర్ పెరిగిందన్నమాట. సో అక్కడ చూసుకున్నా కూడా అట్ the same హీరో చూసుకున్నా కూడా మారిందన్న ఫీలింగ్ వచ్చింది. సో విష్ణుప్రియ కూడా మారితే బాగుంటుంది, లేకుంటే మారుకుంటే మాత్రం నాలుగు వారాల్లో రెండు వారాల తర్వాత అనుభవంతో లేకుంటే ఒక వారం తర్వాత పోయే ఛాన్స్ ఉంది అంతే.
సో అమర్దీప్ గారు వచ్చారు, నిఖిల్కి సపోర్ట్ ఇచ్చినారు, సో ఎలా అనిపించింది?
సో అచ్చు ఇదే అమర్దీప్కి మానస్ సేమ్ డైలాగ్ కొట్టినా, బయటకు వస్తే కప్పుతోనే రా అన్నాడు. మన మానస్ కప్పుతో వచ్చిండు ఆల్రెడీ. సో మానస్ కూడా కప్పు కొడతారు కానీ డైలాగ్ కొడతారు కానీ అంతే, కప్పు తీసుకొని రా అంటాడు. అది కొట్టొచ్చు కొట్టకపోవచ్చు, అవతల చాలా స్ట్రాంగ్ కండిషన్. గౌతమ్కి అయితే విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉంది తనకి ఇప్పుడైతే. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మొన్న నేను నా పర్సనల్ ఫోటో ఇన్స్టాగ్రామ్లో మా లవర్తో దిగిన ఫోటో పెడితే కింద ఒక కామెంట్ పెట్టిండు గౌతమ్ ఫ్యాన్స్ అని. అంటే అంత ఫాలోయింగ్ ఉందన్నమాట గౌతమ్కి. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ గౌతమ్ని జెన్యున్ ఓటింగ్ పడుతుంది, చాలా క్లియర్ ఓటింగ్ పడుతుంది. సో గౌతమ్ నబీల్ నబీల్ని అయితే అసలు ఊహించలేమన్నా. ప్రతి ఒక్కరి ఫ్యామిలీ కూడా అందరు నబీల్ పెట్టారు. అంటే కార్నర్ మీడియా చూసుకుంటే నబీల్ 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 ఒక వరంగల్ నుంచి వచ్చిన ఒక ముద్దు బిడ్డ. నిజంగా తను ఏదో కష్టపడి యూట్యూబర్గా వచ్చి ప్రాంకులు చేసుకుంటా బిగ్ బాస్లోకి ఎంట్రీ అయ్యి బిగ్ బాస్ హోటల్ ఉద్దేశంతో వచ్చాడు. సో ఎనీవే తనైతే సక్సెస్ అయితే ఫీలింగ్ నాకు ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.